Hi friends, welcome to Deepika Reviews. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. డాక్టర్, జానుకి చిన్నగా ఇంజెక్షన్ వేయండి అని జయనందన్ చెప్తూ ఉంటాడు. మీరు వేయండి సార్, మీరు వేయండి అని చెప్పి డాక్టర్ జయనందన్ని అంటూ ఉంటాడు. ఇక జయనందన్ డాక్టర్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ జానుకి ఇంజెక్షన్ వేయటం పూర్తయిపోతుంది. అబ్బా నొప్పిగా ఉంది డాక్టర్ అని చెప్పి జాను అంటుంది. ఇంజెక్షన్ అన్న తర్వాత నొప్పి లేకుండా ఎలా ఉంటుందమ్మా? ఈ రోజుల్లో చిన్న పిల్లలే ఇంజెక్షన్స్ వేయించుకుంటున్నారు, ఇంత పెద్దవారయ్యుండి ఇంజెక్షన్కి భయపడుతున్నారు అని చెప్పి డాక్టర్ అంటాడు. ఇదిగోండి ఈ మెడిసిన్ వాడండి, రేపటికల్లా క్లియర్ అయిపోతుంది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. Thank you doctor అని చెప్పి జాను అంటుంది. జాను, నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను మెడిసిన్ తీసుకొని వస్తాను, అలాగే డాక్టర్కి ఫీజు కూడా ఇచ్చొస్తాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జాను లోపలికి వెళ్తుంది. సార్ నా ఫీజు ఇవ్వండి అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. బయటకి పదండి సార్ ఇస్తాను అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. ఇక డాక్టర్ జయనందన్ ఇద్దరు కలిసి బయటకు వెళ్తారు. ఈ చేత్తోనే కదా నా జానుని టచ్ చేశావు, ఈ చేత్తోనే కదా నా జానుకి బలవంతంగా ఇంజెక్షన్ వేశావు అని చెప్పి జయనందన్ డాక్టర్ చేతిని విరిచేస్తూ ఉంటాడు. సార్ నేను డాక్టర్ని సార్, మీ వైఫ్కి త్వరగా క్లియర్ అవ్వాలంటే నేను చెయ్యి పట్టుకోక తప్పదు, ఇంజెక్షన్ వేయక తప్పదు, ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి డాక్టర్ అంటాడు. అయినా సరే నా జానుని టచ్ చేయకూడదు, తనకు నొప్పి లేకుండా ఇంజెక్షన్ వేయాలి అని చెప్పి జయనందన్ అంటాడు. సార్ ఈసారి నుంచి అలానే చేస్తాను సార్, ఇప్పటికీ నన్ను వదిలిపెట్టండి అని డాక్టర్ అనటంతో జాగ్రత్తగా ఉండు, ఇంకొకసారి రిపీట్ అయితే ఊరుకోను అని జయనందన్ డాక్టర్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా కూడా పని మనిషి భాగ్యం చూస్తూ ఉంటుంది. వామ్మో వీడు మామూలు సైకో కాదు, వీడితో ఎంతైనా జాగ్రత్తగా ఉండాల్సిందే అని చెప్పి భాగ్యం మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విశాలాక్షి ఏడుస్తూ ఉంటే, అమ్మా ఏడవకమ్మా, కీర్తి ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. త్వరగా వెళ్ళు సిద్ధు, పాపం అది అసలే అమాయకురాలరా అని చెప్పి విశాలాక్షి అంటుంది. ఇక సిద్ధు వెళ్ళబోతూ ఉండగా, ఏమండి నేను కూడా వస్తాను అని చెప్పి తులసి అంటుంది. రా తులసి వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు తులసి ఇద్దరు కూడా కీర్తిని వెతుక్కుంటూ బైక్ మీద వెళ్తూ ఉంటారు. కీర్తి కోసం సిద్ధు తులసి సిటీ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. కీర్తి ఎక్కడా కనిపించకపోవడంతో సిద్ధు కీర్తి ఎక్కడున్నావు కీర్తి అని చెప్పి అనుకుంటూ ఒక దగ్గర బైక్ ఆఫ్ చేసి బాధపడుతూ ఉంటాడు. ఏమండి మీకు తెలిసిన పోలీస్ వాళ్ళు చాలామందే ఉన్నారు కదా, కీర్తి వదిన కనిపించట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి ఒక్క నిమిషం అని చెప్పి సిద్ధు పోలీస్ వాళ్లకు ఫోన్ చేస్తాడు. పోలీస్ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి సిద్ధు గారు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటారు. నేను మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి, మీరు ఎక్కడున్నారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నేను ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఒక అతను చనిపోయాడంటే ఎంక్వైరీ కోసం వచ్చాను. అక్కడ ట్రాఫిక్ కూడా జామ్ అయింది, అంతా ట్రాఫిక్ని క్లియర్ చేపిస్తున్నాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సార్, నేను మీతో కలవటం కోసం అక్కడికి రావచ్చా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మీరు స్పెషల్గా అడగాల సిద్ధు గారు, రండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక సిద్ధు తులసి ఇద్దరు కలిసి ట్రాఫిక్ జామ్ అయిన దగ్గరికి వెళ్తారు. సిద్ధు ఎస్ఐ ఎక్కడ ఉన్నాడా అని చెప్పి అదంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అక్కడే కీర్తిని రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. కీర్తి మూతికి ప్లాస్టర్ వేసి చేతులు కట్టిపడేసి ఉంటాయి. రే, ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారా, ఈ అమ్మాయి మూతికి ప్లాస్టరు చేతికి తాడు కట్టి ఉంటే మనం కిడ్నాపర్స్ అని పోలీసు వాళ్లకు అర్థమైపోతుంది. ఈ అమ్మాయిని కిడ్నాప్ చేసినట్టు అర్థమైపోతుంది. అందుకే మనం ఈ అమ్మాయి మూతికి ఉన్న ప్లాస్టర్ తీసేద్దాం అని చెప్పి రౌడీ అంటూ ఉంటాడు. అలా తీసేస్తే ఈ పిల్ల మన పైన పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇస్తుంది కదా అని చెప్పి ఇంకొక రౌడీ అంటూ ఉంటాడు. ఏయ్, మేం చెప్పేది బాగా విను, నీ మూతికి ఉన్న ప్లాస్టరు చేతికి ఉన్న తాడు తీసేస్తాము. పోలీస్ ముందు పిచ్చి పిచ్చి వేషాలు వేశావనుకో, ఇటు చూడు, నా చేతిలో కత్తి ఖచ్చితంగా నీ పొట్ట దగ్గరే ఉంది. మేము ఎలాగూ పోలీసులకు దొరికిపోతాం కాబట్టి చేయటానికి ఏం లేదు. కానీ నువ్వు గనక పోలీసులకు మేము కిడ్నాప్ చేశామన్న నిజం చెప్తే ఈ కత్తి నీ పొట్టలో దిగిపోతుంది అని చెప్పి రౌడీలు కీర్తిని బెదిరిస్తూ ఉంటారు. మేము చెప్పింది అర్థమైంది కదా, మూతికి ప్లాస్టర్ తీయమంటావా అని రౌడీలు అడగటంతో కీర్తి తల ఊపుతుంది. ఇక కీర్తి మూతికి ఉన్న ప్లాస్టరు చేతికి ఉన్న తాళ్లు కూడా రౌడీలు ఊడదీస్తారు. ఇక ఎస్ఐ కోసం వెతుకుతున్న తులసి సిద్ధులను కీర్తి చూస్తుంది. నా కోసమే అన్నయ్య తులసి వెతుకుతున్నట్టున్నారు అని కీర్తి మనసులో అనుకొని, తులసి దగ్గరలోనే ఉంది, తులసికి నేను ఈ కారులో ఉన్నానన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పి కీర్తి మనసులో అనుకుంటుంది. మెల్లగా గ్లాస్ అద్దాన్ని తడుతూ ఉంటుంది. రౌడీలు పోలీసులు ఎక్కడ చూస్తారో అని చెప్పి ఆ టెన్షన్లో ఉంటారు. ఇక కీర్తి సైగలను రౌడీలు గమనించరు. ఇక కీర్తి కారు అద్దాన్ని తడుతూ ఉంటే తులసి గమనించదు. సిద్ధు మాత్రం దూరం నుంచి గమనిస్తాడు. పరిగెత్తుకుంటూ కీర్తిని కిడ్నాప్ చేసిన కారు దగ్గరకు వచ్చి కార్ డోర్ ఓపెన్ చేసి కీర్తిని కారులో నుంచి బయటకు దించుతాడు. ఇక కీర్తిని పక్కకు పంపించి రౌడీలను కూడా ఒకరి తర్వాత ఒకరిని కారులో నుంచి బయటకు దించి, రేయ్ ఎవర్రా మీరు, నా చెల్లెలు కీర్తిని ఎందుకు తీసుకెళ్తున్నారా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే పోలీసు వాళ్ళు సిద్ధుని చూసి సిద్ధు దగ్గరకు వచ్చి, సిద్ధు గారు ఏదో మాట్లాడాలని వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక ఇంతలో అమ్మో పోలీసులకు దొరికిపోతాంరా అని చెప్పి రౌడీలు అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. ఇక ఒక రౌడీ మాత్రం సిద్ధుకి దొరుకుతాడు. ఇక సిద్ధు ఆ రౌడీని కొడుతూ ఉంటాడు. చెప్పరా, మా కీర్తిని ఎవరు కిడ్నాప్ చేయమన్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే ఆ రౌడీ కూడా సిద్ధు నుంచి తప్పించుకొని పారిపోతాడు. ఇక కీర్తి సిద్ధు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి సిద్ధుని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. కీర్తి ఏడవకమ్మా, ఈ అన్నయ్య వచ్చేసాడు కదా అని చెప్పి సిద్ధు అంటాడు.
వదినా, రౌడీలు నిన్నేం చేయలేదు కదా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఏం చేయలేదు తులసి అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. అసలు రౌడీల చేతుల్లోకి నువ్వు ఎలా వెళ్ళావు వదినా? నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావని అమ్మ నిన్ను ఇంటికి తీసుకెళ్ళిందంట కదా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అవును తులసి, నేను ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే కళ్ళు తిరిగి పడిపోయాను. అత్తయ్య నన్ను ఇంటికి తీసుకెళ్లారు. నాకు డాక్టర్తో ట్రీట్మెంట్ చేపించారు. నీరసంగా ఉన్నానని జ్యూస్ కూడా స్థాపించారు తులసి. నేను సేఫ్గానే ఉన్నానని నాన్నకు ఫోన్ చేసి చెప్దామనుకునే లోపు రౌడీలు వెనుక నుంచి వచ్చి నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పి కీర్తి అంటుంది. ఇక సిద్ధు పక్కన ఉన్న పోలీసు ఇదంతా విని, సిద్ధు గారు మీరు ఈ విషయం గురించే నాతో మాట్లాడటానికి వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును, నా చెల్లెలు కిడ్నాప్ అయింది. ఆ విషయం గురించే మీరు ఎంక్వైరీ చేస్తారని మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి వచ్చాను. అనుకోకుండా నా చెల్లెల్ని కిడ్నాప్ చేసిన వాళ్ళు ఇక్కడే దొరికారు అని చెప్పి సిద్ధు అంటాడు. It's okay Siddhu గారు, ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. వాళ్ళు ఎవరన్నది త్వరలోనే పట్టుకుంటాము. అసలు మీ చెల్లెల్ని ఎందుకు కిడ్నాప్ చేయించారో కనుక్కుంటాము అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. Thank you sir అని చెప్పి సిద్ధు అంటాడు. కీర్తి ఇంటికి వెళ్దామమ్మా అని చెప్పి సిద్ధు అంటాడు. మీరు బైక్ మీద వెళ్ళండి, నేను కీర్తి వదిన్ని తీసుకుని ఆటోలో వస్తాను అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి అని చెప్పి సిద్ధు ఆటో పిలిచి ఆటోలో కీర్తిని తులసిని ఎక్కించి ఆటోని ఫాలో అవుతూ ఇంటికి వెళ్తాడు. ఇక మరోవైపు లక్ష్మి సేనయ్యలను బసవరాజు మనుషులు ఒక పాత ఇంట్లో కట్టిపడేసి ఉంచుతారు. చెప్పు, కీర్తి అమ్మగారిని ఎక్కడ దాచిపెట్టారో చెప్పు, లేదంటే మా అయ్యగారి చేతుల్లో మీరు చస్తారు అని రౌడీలు లక్ష్మి సేనయ్యలను బెదిరిస్తూ ఉంటారు. నిజం చెప్తున్నాం బాబు, మేము కీర్తిని కిడ్నాప్ చేయలేదు అని చెప్పి లక్ష్మి అంటుంది. మిమ్మల్ని మంచిగా అడిగితే నిజం చెప్పేలా లేరు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇక మరోవైపు బసవరాజు బాధపడుతూ కూర్చుని ఉంటాడు. అప్పుడు తులసి కీర్తి ఆటో దిగి ఇంట్లోకి వస్తూ ఉంటారు. బసవరాజు కీర్తిని చూసి, అమ్మ కీర్తి, రాత్రంతా ఏమైపోయావమ్మా, నీకోసం ఎంత కంగారు పడ్డామో తెలుసా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇక విశాలాక్షి కూడా కీర్తిని హగ్ చేసుకొని, అమ్మ కీర్తి, నీకేం కాలేదు కదా, నిన్ను ఆ లక్ష్మి శ్రీనివాసరావు వాళ్ళు ఏం చేయలేదు కదా అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య మావయ్య నన్నేం చేస్తారమ్మా అని చెప్పి కీర్తి అంటుంది. అత్తయ్య మావయ్యనా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవునానా, నేను కళ్ళు తిరిగి రోడ్డు మీద నిస్సహాయ స్థితిలో పడిపోయి ఉంటే అత్తయ్య నన్ను ఇంటికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించారు. నేను స్పృహలోకి వచ్చే వరకు కంటి మీద కునుకు లేకుండా నా దగ్గరే కూర్చొని ఉన్నారు. అంతేకాదు, స్పృహలోకి వచ్చిన తర్వాత నేను నీరసంగా ఉన్నానని నాకు జ్యూస్ కూడా తాపించారు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. అంటే నిన్ను కిడ్నాప్ చేసింది ఆ లక్ష్మి వాళ్ళు కాదా అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య వాళ్ళకు ఏం తెలియదమ్మా అని చెప్పి కీర్తి అంటుంది. ఇప్పటికైనా నిజమేంటో తెలిసిందా నానా? లక్ష్మక్కను మామయ్యను ఎక్కడ ఉంచారో చెప్పండి, ఇప్పుడే విడిపిస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, ఊరి చివరన మన పాతబడ్డ బిల్డింగ్ ఉంది కదరా, అక్కడే ఉన్నారు, వెళ్ళి విడిపించరా.
నేను వాళ్ళకు క్షమాపణ చెప్పానని చెప్పరా అని చెప్పి బసవరాజు అంటాడు. నాకు కూడా రావాలనే ఉంది, రాత్రి నుంచి కీర్తి కనపడలేదని చెప్పి నేను నిద్ర కూడా పోలేదురా. కీర్తి ఎప్పుడు వస్తుందని ఎదురు చూసి చూసి నాకు కంటి మీద నిద్ర అనేది లేకుండా పోయింది. అందుకు బాగా నీరసంగా ఉంది. వెళ్ళరా వెళ్ళు, ఆ లక్ష్మి శ్రీనివాసులకి క్షమాపణ చెప్పి ఇంటి దగ్గర దించేసిరారా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సరే నానా అని చెప్పి సిద్ధు బయలుదేరతాడు. ఇక ఇదంతా చూస్తున్న కనిష్క, నా ప్లాన్ అంతా ఏంటి ఇలా ఫ్లాప్ అయింది, అసలు కీర్తిని సిద్ధు తులసి ఎలా పట్టుకున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రౌడీలు నా పేరు చెప్పారంటావా? చెప్పలేదనుకుంట్లే, చెప్పుంటే ఈ పాటికే సిద్ధు నా మీద గొడవ పడేవాడు కదా అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కనిష్క, ఒసే తులసి, ఇంత కష్టపడి నేను ప్లాన్ చేస్తే మీరు ఆ ప్లాన్ అంతా కూడా నాశనం చేశారు కదవే, ఇప్పుడు చూడు నీకు తీరని శోకం మిగుల్చుతాను అని కనిష్క మనసులో అనుకొని వెంటనే బసవరాజు లక్ష్మీ సేనయ్యలను కిడ్నాప్ చేపించిన రౌడీలకు కనిష్క ఫోన్ చేస్తుంది. నేను బసవరాజు గారి ఇంటి నుంచి మాట్లాడుతున్నాను, ఆ లక్ష్మీ సేనయ్యలను బసవరాజు గారు వదిలిపెట్టొద్దని చెప్పారు, కాల్చి బూడిద చేయమన్నారు అని చెప్పి రౌడీలకు కనిష్క చాటుగా చెప్తూ ఉంటుంది. సరే మేడం, ఇప్పుడే వాళ్ళను ఇంట్లో పెట్టి కాల్చి బూడిద చేస్తాను అని చెప్పి రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. ఇక రౌడీలు లక్ష్మీ సేనయ్య ఉన్న ఇంటి దగ్గరకు వెళ్తారు. ఒరే, ఈ ఇల్లు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కాల్ది బూడిదైపోవాలని మన బసవరాజు గారు చెప్పారా, పోయి నిప్పు అందుకో అని రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు కనిష్క ఫోన్ మాట్లాడి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా కీర్తి ఉంటుంది. కనిష్క, ఏంటి ఇదంతా? మామయ్య అత్తయ్యను చంపిస్తున్నావా అని చెప్పి కీర్తి కనిష్క చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నన్నే కొడతావా కీర్తి అని చెప్పి కనిష్క అంటుంది. తప్పు చేస్తే నిన్నే కాదు ఎవరినైనా కొడతాను, వెంటనే అత్తయ్య మామయ్యను సేవ్ చేసుకోవాలి, తులసి తులసి అని చెప్పి కీర్తి పిలుస్తూ ఉంటుంది. ఏంటి వదినా అని తులసి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య మామయ్య ఉన్న ఇంటిని తగలబెట్టమని ఈ కీర్తి ఆ రౌడీలకు ఫోన్ చేసి చెప్పింది. నువ్వు వెంటనే సిద్ధు అన్నయ్యకి ఫోన్ చెయ్యి, అత్తయ్య మామయ్యను కాపాడమని చెప్పు అని చెప్పి కీర్తి అంటుంది. ఇక తులసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వెళ్ళు తులసి, ముందు ఫోన్ చేయి అని చెప్పి కీర్తి చెప్పడంతో తులసి సిద్ధుకి ఫోన్ చేస్తుంది. సిద్ధు బైక్ మీద వెళ్తూ ఫోన్ని లిఫ్ట్ చేయడు. ఇక మరోవైపు రౌడీలు నిప్పు తీసుకొచ్చి లక్ష్మీ సేనయ్య ఉన్న ఇంట్లో నిప్పు వేస్తూ ఉంటారు. బాబు, మేము చెప్పేది విను బాబు, మేమే తప్పు చేయలేదు బాబు, మమ్మల్ని వదిలిపెట్టు బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మీరు కాసేపట్లో ఖాళీ బూడిదైపోతున్నారు అని చెప్పి రౌడీలు లక్ష్మీ సేనయ్య ఉన్న ఇంట్లో నిప్పును విసిరేస్తారు. నిప్పుతో ఇల్లంతా కూడా తగలబడిపోతూ ఉంటుంది. లక్ష్మీ సేనయ్య ఎవరైనా కాపాడండి కాపాడండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడే సిద్ధు ఆ ఇంటి దగ్గరకు వెళ్తాడు. ఇదేంటి, ఈ ఇంట్లోనే కదా లక్ష్మక్క వాళ్ళు ఉన్నారని నాన్న చెప్పాడు, ఈ ఇల్లు తగలబడిపోతుంది అని సిద్ధు మనసులో అనుకొని కిటికీలో నుంచి లోపలికి చూస్తూ ఉంటాడు. లోపల లక్ష్మీ సేనయ్యను బంధించి ఉంచుతారు. అది చూసి సిద్ధు డోర్ పగల కొట్టుకొని లోపలికి వెళ్ళి లక్ష్మీ సేనయ్యలకు కట్టి పడేసిన తాళ్లన్నీ కూడా ఊడదీసి లక్ష్మీ సేనయ్యలను ఆ ఇంట్లో నుంచి బయటకు తీసుకొని వస్తాడు. అక్క మీకేం కాలేదు కదా అని సిద్ధు అడుగుతూ ఉంటే, సిద్ధు కీర్తి ఆచూకీ తెలిసిందా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి కంగారు పడుతూ ఉంటే ఏమైంది తులసి అని కీర్తి అడుగుతూ ఉంటుంది. ఆయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మరోసారి ట్రై చేయి తులసి అని కీర్తి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.